ఏపీలో మే నెల పెన్షన్లకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్లు విడుదల. జూన్ తొమ్మిదిన టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష. తుది దశకు చేరుకున్న తెలంగాణ గీతం రూపకల్పన. రాజముద్రలో మార్పులపై బీఆర్ఎస్ అభ్యంతరం, నిరసనలు. ఉత్తరాదిలో భానుడి బగబగలు, ఢిల్లీలో యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీలు. ఛత్తీస్గఢ్లో కాల్పులు, ఇద్దరు మావోయిస్టులు మృతి. ఢిల్లీలో నీటిని వృధా చేస్తే రెండు వేల రూపాయలు జరిమానా. యుఎస్లో బర్డ్ ఫ్లూ కలకలం, నలభై లక్షల కోళ్లు పూడ్చివేత. మూడు గంటల్లోనే బీమా క్లెయిమ్ సెటిల్ చేయాలి, ఐఆర్డీఏఐ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.